ఈ పదహారు నెలల్లో ఏం జరిగింది అంటే మరొక మాటలో చెప్తా వినండి. పదహారు నెలల పాలనలో రాష్ట్రమంతా తీవ్ర నిర్బంధం అమలవుతుంది. అన్ని వర్గాలపై అణచివేత పెరిగింది. ప్రభుత్వాన్ని ఎవరైనా ప్రశ్నించినా కేసులు నిత్యకృత్యమయ్యాయి. ప్రభుత్వ పెద్దలలో పెరుగుతున్న అసహనానికి పెరుగుతున్న కేసుల సంఖ్య ఉదాహరణగా నిలుస్తుంది. స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి ఇప్పటిదాకా ఇంత తక్కువ కాలంలో ప్రధాన ప్రతిపక్షాల పార్టీ మీద ఇన్ని కేసులు పెట్టిన సర్కార్ దేశ చరిత్రలో లేదు. ఇన్ని సెక్షన్ల కింద కేసులు ఎదురు ఎదుర్కొంటున్నట్టు పార్టీ ఇన్ని సెక్షన్ల కింద కేసులు ఎదుర్కొంటున్న పార్టీ బీఆర్ఎస్ కాకుండా మరొకటి లేదు, గుర్తుపెట్టుకోరు. అయినా అయినా కూడా అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ప్రతి వర్గం తరపున గులాబీ పార్టీ గొంతెత్తి నినాదించి ఉన్నది అనేది వాస్తవం. ఇక్కడ నిరంకుశానికి ఎదురొడ్డి గర్జించ గర్జిస్తూనే ఉంది. మూసీ విధ్వంసాలైనా, లగచర్ల లటాయైనా, సెంట్రల్ యూనివర్సిటీ భూపందరమైనా డి అంటే డి అంటూ బరిగీసి నిలబడుతున్నది బీఆర్ఎస్ ఒకటే. సర్కార్ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ అణిచివేతల ప్రభుత్వాన్ని ప్రజాకోర్టులో నిలబెడుతున్నది గులాబీ జెండానే. నిర్బంధాలు ఎన్నైనా ఎదురైనా నిలదీసి పోరాడుతున్నది బీఆర్ఎస్ దండు ఒక్కటే. కేసులు, హత్యలు, దాడులు, దౌర్జన్యాలు, దారుణాలకు వెరవకుండా ముందుకు సాగుతున్నది కేసీఆర్ సైనికులే. అల్టిమేట్గా మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మూడు ముక్కలలో రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన గురించి చెప్పిన. ఒకటి, బలైపోతున్నది పార్టీ కార్యకర్తలు, బలైపోతున్నది సో సోషల్ మాధ్యమాలకు సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్లు, బలైపోతున్నది డిజిటల్ మీడియా జర్నలిస్టులు. కానీ పార్టీ అధినాయకత్వానికి సంబంధించి వాళ్ళలో ఏమైనా మార్పు వచ్చిందా అంటే లేదు. ఇప్పటి వరకు ఈ తెలంగాణలో పదిహేను నెలల కాలం అయిందండి. ఇక్కడ నాకు అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, చాలా బాధేస్తుంది ఈ విషయంలో నిజంగా కూడా. దీన్ని ఒక్క మాటలో నేను చెప్పాలంటే, ఈ తెలంగాణలో ఇప్పటి వరకు అరెస్ట్ అయ్యే కేసుల నుంచి బయటకు వచ్చిన ఏ ఒక్క వ్యక్తినైనా ప్రతిపక్షంగా ఉన్న పార్టీలు ఏ రోజైనా కూర్చోబెట్టిన దాఖలాలు మీరు ఎక్కడైనా చూసారా? ఆ పార్టీకి సంబంధించిన అధినేతలు లేదా ఆ పార్టీకి సంబంధించిన వారిని ఎవరినైనా పిలిచి కూర్చోబెట్టి మాట్లాడినట్టున్నదా? వాళ్ళకి ఏమైనా భరోసా ఇచ్చినట్టు? గాడిదే గుడ్డు బందర్ లడ్డు. ఇది వాస్తవమైన విషయం, ఏది లేదండి. ఎందుకంటే అనుభవిస్తున్నది మేము, అనుభవించాల్సిన మేము, అనుభవిస్తున్న అనుభవించబోయేది కూడా మేమే. ఎందుకు చెప్తున్నామంటే ప్రజా సమస్యల గురించి ప్రజల్లోకి వెళ్తున్నాం కాబట్టి, వాస్తవాలు మాట్లాడుతున్నాం కాబట్టి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాం కాబట్టి ఈ భయం, ఆందోళన మాలో మొదలైంది. వాళ్ళకేంటండి, పార్టీకి సంబంధించిన అధ్యక్షులు కావచ్చు, పార్టీకి సంబంధించిన కీలకమైన సభలు, వాళ్ళకేమైనా పార్టీకి సంబంధించిన చీమల దండోలే కార్యకర్తలందరూ వస్తారు. మరి జర్నలిస్టులకు